పుర్రాళలో ఎవరైనా తాగకుండా ఉంటే వాడి ఫ్రెండ్స్ ప్రశ్నిస్తున్నారు వై వాట్ హ్యాపన్ టు యూ అంటున్నారు అది నేరం అనమాట అది వాడు వెంటనే మొదలెట్టేయాలి పైగా దానికి పేరు పెట్టారు వచ్చిన కొత్తగా సోషల్ డ్రింకింగ్ అట అబ్బా నలుగురిలో మర్యాద కోసం తాగుతావా నలుగురిలో మర్యాద కోసం తాగడం మానేస్తావా ఏది మర్యాద సోషల్ డ్రింకింగ్ ఏమిటండి వీడు పెళ్ళికొడుకు పిల్లని ఇవ్వాలి అంటే వాడికి డ్రింకింగ్ ఉంది అంటే మూతిమే కొట్టి పంపేయాలి పెళ్లిచూపులోనే అంతేకాని మా వాడు ఏదో పుచ్చుకుంటాడు కానీ సోషల్ డ్రింకింగ్ సోషల్ డ్రింకింగ్ ఏంటమ్మా రేపు పొద్దున సైన్స్ డ్రింకింగ్ అయిపోతుంది ఇక్కడ తాగేవాడికి పిల్లల ఇస్తామండి అబ్బే అదంతా మామూలే అదంతా మామూలే ఇచ్చేస్తాం రేపొద్దున నాశనం అవుతారు ఎందుకంటే ఈ ఒక్క మద్యపానం వల్లనే బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి ఇదివరకు ఏవో జరిగిన వార్తలన్నీ వేరుగా ఉండేవి ఏదో పెద్దవాళ్ళు ఈ బాలికలండి మరీ దారుణం మైనార్టీ తీరిన బాలికల మీద అత్యాచారం అంటే వాడు పశువులా తయారవుతున్నాడు అసలు మన మెదడు పని చేయట్లేదు పనిచేస్తే చేయడా పని అందులో ఏముంటుందో సుఖం అంత బలవంతంగా చేయడం అహంకారం తప్ప అంటే మద్యం పట్టేసింది బాగా వాడు ఏం చేస్తున్నాడో తెలియట్లా